Tollywood star hero power star Pawan Kalyan గారు స్థాపించిన Janasena party ఇటీవలే పదకొండు సంవత్సరాలు పూర్తి చేసుకుని పన్నెండవ ఆవిర్భావ సభను ఇటీవలే పిఠాపురం నియోజకవర్గంలో గ్రాండ్ సక్సెస్గా సాధించిన విషయం తెలిసిందే. అప్పటి నుంచి Janasena పార్టీపై, Pawan Kalyan గారిపై అభిమానులు ప్రశంసలు వర్షం కురిపిస్తూ ఉన్నారు. Janasena పార్టీని ఆంధ్రప్రదేశ్లో రెండో అతిపెద్ద పార్టీగా నిలపడంలో Pawan Kalyan గారు చేసిన కృషి గురించి అందరూ చర్చించుకుంటూ ఉన్నారు. ఇక ఇదిలా ఉండగా రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిది ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికలకి Janasena party ఒంటరిగా పోటీ చేసి తద్వారా Pawan Kalyan గారు సీఎం అవ్వాలని అందరూ కోరుకుంటూ ఉండగా, తాజాగా ఎన్నికల వ్యూహకర్త Prashant Kishor గారు సంచలన వ్యాఖ్యలు చేశారట Pawan Kalyan గారి గురించి. ఆయన మాట్లాడుతూ, Pawan Kalyan గారు ఒక లెజెండరీగా మారిపోయారు పాలిటిక్స్లో. ఈరోజు ఆయన మొట్టమొదటిసారిగా మంత్రిత్వ బాధ్యతలు తీసుకున్నా కూడా ఎటువంటి అనుభవం లేకపోయినా కూడా ప్రజల మనసులు గెలుచుకున్నారంటే నిజంగానే గ్రేట్ అని చెప్పుకోవాలి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధిలో పయనిస్తుందంటే దానికి ప్రధాన కారణం Pawan Kalyan గారు. Pawan Kalyan గారి వెంట నేనున్నాను, రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్లో ఏమైనా జరగచ్చు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట Prashant Kishor గారు. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు Pawan Kalyan గారి విషయానికి వస్తే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా రాణిస్తూనే పలు రకాల సినిమాల షూటింగ్లో పాల్గొంటూ ఔరా అనిపిస్తున్నారు. ప్రస్తుతం హరిహర వీరమల్లు, ఓజీ సినిమా షూటింగ్లతో ఫుల్ బిజీగా మారిపోయారు Pawan Kalyan గారు.